హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారు కదా? ఇక ఈరోజు అయితే అమ్మ boondimitayi అయితే చేస్తుంది. చాలా అయితే ఇష్టం నాకైతే boondimitayi. అరిసెలు ఎంత ఇష్టమో సేమ్ boondimitayi కూడా అంతే ఇష్టం అనమాట. చాలా బాగా అయితే చేస్తుంది అమ్మ అయితే. నాకు ఎందుకంటే అంత ఇష్టము, మేము అద్దెకున్న వాళ్ళ ఇంటి పక్కన ఆంటీ వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి చేస్తారనమాట. అప్పటి వరకు నేను స్వీట్ షాప్లో కొనుక్కొని తినడమే కానీ ఎలా ఎలా చేస్తారా ఆంటీ అనేసి అప్పుడు అడిగాను. ఇక అదే ప్రాసెస్ మా అమ్మకి చెప్పాను. ఇక అప్పటి నుంచి అయితే మేము boondimitayi అయితే భలే అయితే బాగుంటుంది అసలు, నోట్లో పెట్టుకుంటే తీతీగా, చాలా ఎక్కువ నెయ్యితో వేసి చేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అయితే చూసేసేయండి. మీలో ఎంతమందికి boondimitayi ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
హాయ్ అందరికీ, అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈ సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా ఈరోజు అయితే boondimitayi అయితే తయారు చేసింది అమ్మ. చాలా అయితే టేస్టీగా ఉంది, సూపర్గా అన్ని కొలతలతో సహా చెప్పేస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ నాకు మంచిగా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక అమ్మ అయితే పొయ్యి అయితే ముట్టిస్తుంది అనమాట. ఇక ఈ boondimitayi అనేది అసలు ఎంత బాగా క్రిస్పీగా ఉంటాయి అంటే boondhi ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. చిన్నపిల్లలకి సాయంత్రం పూట boondhi అలా చేసుకోవచ్చు, ఒక తీయగా తినాలనుకుంటే మిఠాయి లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా అయితే బాగుంటాయి. ఏం లేదు, boondimitayi పర్ఫెక్ట్గా రావాలంటే తీసుకోవాల్సిందల్లా పాకము, మనం గట్టి పాకం అయితే రావాలన్నమాట. ఇక ఒక్కటి తెలిస్తే చాలు. మనం పాకం వీడియోస్ పల్లి చిక్కీ పాకం ఇవన్నీ చూసారు కదా. ఇక ఆ పాకం కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయితే ఇది దీనికి కూడా సేమ్ ముదురు పాకమేనండి రావాల్సింది. ఇక ఇక్కడ చూడండి, మనం అర కేజీ శనగపిండిని అయితే తీసుకున్నాను. శనగపిండిని జల్లించుకోవాలి, అప్పుడే మంచిగా బాగా వస్తాయి అన్నమాట. బాగా మెత్తగా ఉండాలి పౌడర్. అర కేజీ శనగపిండికి కేజీ ఏమో బెల్లం తీసుకున్నాను. ఒక పది రూపాయల యాలకులు తీసుకున్నాను. ఒక వంద గ్రాములు బియ్యం పిండి కూడా తీసుకున్నాను. చూడండి, అర కేజీ శనగపిండికి వంద గ్రాములు వచ్చేసి బియ్యం పిండిని యాడ్ చేస్తే ఆ boondhi అనేవి చాలా క్రిస్పీగా మంచిగా అయితే వస్తాయి అన్నమాట. రెండు పిండిల్ని బాగా జల్లించుకున్నాను. చూస్తున్నారు కదా, జల్లెడ దాంట్లో వేసి. చాలా అయితే ఈజీ అండ్ ప్రాసెస్ అయితే. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాం, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ అనేది పోసుకుంటూ, చూసారా వీడియోలో నేను ఎలా అయితే కొంచెం కొంచెం వాటర్ పోస్తుంటే అమ్మ అయితే కలిపేస్తూ ఉంది, చూసారు కదా.
చూసారా, అలా కొంచెం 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 వాటర్ పోసుకుంటూ దాంట్లో ఉన్న బబుల్స్ అవన్నీ పోయేలాగా మెత్తగా, అంటే ఉండలేమి లేకుండా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇక ఈలోపు హీట్ చేయాలి, ఆయిల్ అయితే బాగా కాగాలన్నమాట. అందువల్ల ముందుగానే ఆయిల్ పెట్టేసింది. తర్వాత ఇదైతే ప్రిపేర్ చేస్తుందమ్మ. ఆ గడ్డలేమీ లేకుండా మంచిగా బేటర్ ఉన్నా ఓకే, లేకపోతే చేత్తో అయినా సరే అమ్మ చూసారా ఏ విధంగా కలుపుతుందో అట్లా కలిపేసుకోవచ్చు. boondhi దూసే గరిట అనేది ఉంటుంది, అలా గరిటెలు ఏమి లేకపోయినా మేము జల్లెడ గిన్నెలో అయితే వేసేసి చేసాము. చాలా బాగా వచ్చాయి. boondhi గరిటలే కావాలనేం లేదు, కానీ ఈసారి తీసుకొస్తాను. తిరణాల్లో మాకు అన్ని సామాన్లు దొరుకుతూ ఉంటాయి తక్కువ ప్రైస్కే. ఇక ఈసారి boondhi గరిటె తీసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ అమ్మ లాస్ట్ ఇయర్ తిరణాలకి ఏం చేస్తుందంటే పాల తాలికలది తీసుకుంది, రెండు వందల యాభై పెట్టి భలే వచ్చాయి. మొన్న చేసాం పాల తాలికలు, అవి కూడా వీడియోస్ చూడండి. అన్ని రకాల స్వీట్స్, రెసిపీస్, పచ్చళ్ళు, కర్రీస్ అన్నీ ఉంటాయి. కేజీ బెల్లాన్ని మెత్తగా దంచుకొని పక్కన అయితే పెట్టేశాను. పిండిని చూసారా, ఇక అమ్మ కలిపి పెట్టింది. అసలు ఆ పిండి కలుపుకునే విధానంలోనే boondhi అయితే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా మనం పట్టుకుంటే జారుడు పిండిలాగా నెమ్మదిగా జారుకుంటూ వెళ్ళాలి. ఇందాక అమ్మ చూపించినట్లు మరీ నీళ్ళు ఎక్కువ పోసేస్తే boondhi అనేది ఉబ్బకుండా చప్ప చప్పగా అయితే వస్తాయి అన్నమాట. ఈ విధంగా జల్లిగంటలో ఇలా జల్లి దాంట్లో కొంచెం నూనె పిండి వేసేసి ఒక గిన్నెతో అట్లా తిప్పుతుంది. నేనైతే ఇట్లా ట్యాప్ చేస్తున్నట్టు కొడుతున్నాను అనమాట. అప్పుడు బబుల్స్ బబుల్స్ లాగా కింద పైనుంచి వేడి వేడి నూనెలో పడిపోయి కరెక్ట్గా మనకి boondhi అనేది భలే వేగినాయి అనమాట. నూనె కూడా మంచి కాగుతూ ఉండాలి, బాగా హీట్ అయితే వెంటనే ఒక రెండు నిమిషాలు ఆగేసి మనం ఇలా గరిటతో కదిలిస్తూ ఉంటే ఏం అతుక్కుపోకుండా మంచిగా అయితే వస్తాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ చిల్లులు గంట మన చేతిలో ఉంది కదా, దాన్ని అదిగో ఇప్పుడు ఎట్లా అంటున్నానో అలా తిప్పుతూ ఉంటే ఏమన్నా అతుక్కున్నా కానీ అతుక్కోకుండా విడిపోయి మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. బూందీని అనేది చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. boondhi ప్రాసెస్ కూడా సేమ్ ఇంతే అనమాట. దీంట్లో ఉప్పు కారం అవి కలిపేసుకొని తాలింపులాగా కొంచెం చిన్నులపాయ రెబ్బ, కరివేపాకు ఇవి వేసి కలిపేసుకోవడమే. boondhi ప్రిపరేషన్ కూడా ఇంతే అనమాట. ఇక మనం ఏం చేస్తున్నాం, దీంట్లో తాలింపు వేయకుండా మనం పాకం బట్టి పాకంలో వేస్తున్నాం boondhi మిఠాయి కోసం. ప్రాసెస్ అయితే ఇదే. పిల్లలకి ఎప్పుడైనా boondhi తినాలనిపించినా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అలాంటప్పుడు కూడా ఇలా ఈ ప్రాసెస్లో బూందీని చేసి అప్పటికప్పుడు పిల్లలకి పెట్టొచ్చు అనమాట.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ రెండు మూడు సార్లు అయితే మాత్రం boondhi మంచి బాగా షేప్లో వస్తాయి, తర్వాత రాకుండా ఉంటాయి. అప్పుడు ప్రతిసారి ఏం చేయాలంటే boondhi వేస్తున్నాం కదా చిల్లులు గిన్నె, ఆ గిన్నెని శుభ్రంగా తుడుచుకొని కడుక్కోవడం. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే వెనకాల హోల్స్ పూడిపోయినట్టు కాకుండా మంచిగా ఓపెన్లో ఉంటాయి. ప్రతిసారి ఇలా చేసుకుంటూ వేసుకుంటే బబ్బుల్లాగా మంచిగా అలా ట్యాప్ అవుతూ కిందకి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అదే మనం తుడవకుండా వేస్తే అస్సలు కిందకి జారవు. అదిగో చూసారా, అది మొత్తం శుభ్రంగా తుడుచుకోవాలి. ఎప్పటికప్పుడు తుడిచేసుకొని నీట్గా మళ్ళీ తుడుచుకొని పెట్టుకొని మళ్ళీ పోసుకుంటూ ఉండాలి, లేకపోతేనేమో సరిగ్గా రావు. అమ్మ చూసారా ఎట్ట తీసేస్తుందో, శుభ్రంగా తీసేసి తుడుచుకొని పెట్టుకోవాలి ప్రతిసారి కూడా. ఈ చిన్న టిప్పు పాటిస్తే boondhi అనేది అసలు ఎవరు చేయని వాళ్ళకు కూడా భలే వస్తాయి అన్నమాట. క్రిస్పీగా బాగా చాలా అయితే బాగా బాగా హీట్ మీద ఉండాలి. స్టవ్ అయితే మాత్రం కొంచెం మీడియం టు లోలో కాకుండా హై టు మీడియంలో పెట్టుకుంటే ఏమవుతుందంటే త్వరగా బాగా వేగిపోతూ ఉంటాయి. ఈ boondimitayi ఏంటంటే ముందుగా బా లేట్ వచ్చేసరికి బూందీని దూసుకోవడమే. ఒక్కసారి కనుక boondhi దూయడం అయిపోయిందంటే ప్రాసెస్ ఈజీ అయిపోద్ది, నిమిషాల్లో అయిపోతూ ఉంటుంది. బూందీయే కొంచెం లేట్ అనమాట. అందుట్లో ఇది అమ్మదన్నమాట. ఏంటంటే ఈ బాండి గుంట బాండి, చిన్న బాండి, ఎక్కువగా స్పేస్ లేదు. అదే మన బాండి అయితే కొంచెం స్పేస్ ఎక్కువ ఉండి ఎక్కువగా పట్టాయి. ఈ కంచులు ఉన్నవి కూడా మంచిగా పక్కకు జరపంగానే ఇక అవి కూడా అయితే వచ్చేసేస్తాయి అన్నమాట. చూసారా, శుభ్రంగా సన్నగా తరిగి పెట్టుకున్నట్లు కొట్టి పెట్టిన దీంట్లోకి కొంచెం నీళ్లు పోస్తే కరిగిపోతూ ఉంటాయి. కొంచెం అంటే కేజీ దీనికి ఒక హన్ యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ పంచదార కూడా యాడ్ చేసేసి కొన్ని వాటర్ పోసేసాము.
దీని కిందకి కావాలంటే చూడు.
boondhi దూసేసాము, పక్కన పెట్టేసాము.
చూసావా నువ్వు? చూసా.
ఇక ఇప్పుడైతే పాకాన్ని కూడా తీసుకుంటున్నాము.
మర్చిపోయాను.
boondhi అనేది ఇక చూసారుగా ఈ విధంగా అయితే దూసేసాము.
One, two, three, four, five, six, seven, eight.
చాలా అంటే easy. చూసారా ఎంత బుడ్డకారాలే. దీన్ని మనం తాలింపు వేసేసుకుంటే భలే స్పైసీగా భలే ఉంటాయి అన్నమాట.
Eight ఉన్నాయిరా. నీకు ఎయిట్ ఉన్నాయిరా. ఇది లెక్క పెట్టుకో.
క్రంచీ క్రంచీగా. మా వాళ్ళు అయితే ఇట్లానే గిన్నెలు తెచ్చుకొని కొన్ని పప్పులు పోయమ్మా అనేసి అన్నాడు.
One, two, three, three, four, five, six, seven,
ఈలోగా పాకం కూడా కరుగుతూ ఉంటుంది. ఇలా మొత్తాన్ని boondhi దూసేసాము. తర్వాత ఇక పాకం కూడా వచ్చేసింది చూసారా.
seven, seven.
పాకం వచ్చేసరికి మనకి గట్టి పాకమే రావాలి,
One, two, three, four, four, five, six, seven, nine.
టంగుమని మూత రావాలి. ఆ పాకం వస్తే చాలు, భలే ఈజీగా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని చూసుకుంటూ ఉండాలి. పాకం అనేది అసలు రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, పాకం అయితే రాలేదు.
నాకు కూడా అయితే ఉండేరా. చెప్పాను నీకైతే.
మన ఇద్దరికి
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని పాకం రావాలి, లేకపోతే హై ఫ్లేమ్లో అయితే ఎప్పుడు వస్తుందో త్వరగా వచ్చేసిద్ది. ఇవన్నీ లో వేసే లోపే అది టైట్ అయిపోయిద్ది. అందువల్ల దగ్గరే ఉండి నిమిష నిమిషానికి పాకం చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పాకం ఊరికినే గట్టి పడిపోయిందంటే మనం ప్లేట్లు వేసేలోపే గట్టి పడిపోయిద్ది. అందువల్ల చూసుకొని దగ్గరుండి చూసుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లో యాలకుల పొడి, కొంచెం నెయ్యి, మన దగ్గర అవైలబుల్గా ఉంటే ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు. చూసారా, అమ్మకి కొంచెం పని ఉందని బయటకు వెళ్ళింది, ఇంకా నేను పట్టేశాను. వండకు వస్తుంది కానీ టంగు మన మూత రావట్లే, ఇంకా రాలేదు. ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, ఇంకా టంగు మన మూత రాలేదనుకుంటా. మెత్తగానే పడుతుంది. ఇంకొక నిమిషం ఉంచేసి ఇక ఇప్పుడు ఒక్క నిమిషంలో ఇక మూత వచ్చేసేటట్టుగా అయిపోయిద్ది, ముదిరిపోతున్నట్టు. ఇక వెంటనే మన దగ్గర ఉన్న బూందీని మొత్తాన్ని పోసేసి ఇలా తిప్పడమే. ఇద్దరు ఉంటే బాగుండేది. అమ్మ అప్పుడే పని ఉందని ఎవరో పిలిస్తే బయటకు వెళ్ళింది. ఇక పాకం వచ్చేస్తుందని ఇక నేనే చేసేసాను. ఇక బూందీ మొత్తాన్ని పోసేసి తిప్పడమే, బాగా దగ్గరగా అయ్యేదాకా తిప్పుకుంటూ ఉండడమేనమాట. సమయానికి పక్కన ఎవరూ లేరు. ఇక వెంటనే ఇక వెళ్ళి పాకం మొత్తం అంటేలాగా మనం అన్ని వైపులా తిప్పుకోవాలి. బూందీ మొత్తం పాకంలో కలిసిపోయేటట్టు నాలుగు వైపులా తిప్పేసి చూసారా గట్టిపడిపోతుంది. ఇక వెంటనే కొంచెం నెయ్యి ప్లేట్కి రాసేసి వెంట వెంటనే దగ్గర పడిపోతుంది. అప్పటి వరకు పొయ్యి మీద ఉంచాలి, కిందకి దించితే ఇంకా గట్టి పడిపోతుంది. ఇక దీనికి కొంచెం నెయ్యి, ఆల్రెడీ పాకంలో కొంచెం నెయ్యి వేసాను, యాలకుల పొడి వేసాను. ఇక అప్పుడున్న ఆ నెయ్యితో ఈ ప్లేట్కి రాసేసాను. ఇక ఈ ప్లేట్కి నెయ్యి రాసేసి ఆల్రెడీ మనం పాకం పెట్టుకున్నాం చూసారా. ఈ టైంలోనే గబక్కన వేసేసేయాలి, ఒత్తేసేయాలి, కట్ చేసేసుకోవాలి, లేకపోతే రావన్నమాట. నేను ఒక్క క్షణమే లేట్ చేసా. ఆ ఒక్క క్షణానికే ఇలా వెయ్యడము, వెంటనే కట్ చేసుకొని షేప్ చేసుకోవడం అనేది జరిగిపోవాలి. లేకపోతే మాత్రం ఏమవుతుందంటే గట్టి పడిపోతుంది.
ఇక కొంచెం గీరి వేసేలోపు ఇక్కడ గట్టి పడిపోయిద్ది. నేను అదే అదంతా కూడా వేస్ట్ అయ్యిద్దిలే అన్నట్లు అదంతా గీరి వేసేసాను. షేపులు రాలేదు అంతే మాత్రం. షేప్ రాకపోయినంత మాత్రాన వేస్ట్ అవుతాయి. ఆ చిన్న చిన్న ముక్కలుగా ఎలాగైనా ఇంట్లో వేసేస్తే సరిపోద్ది. ఒక గిన్నె లాంటిది తీసుకొని మంచిగా ఒత్తుకొని కట్ చేసేసుకోవాలి వెంటనే. నేను ఒక్క క్షణం లేట్ చేసినందుకే ఆడ పాకం ఆరిపోయిందనమాట, అందువల్ల కట్ అవ్వలేదు. మంచిగా అయితే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల తర్వాత అతుక్కుపోయి అచ్చొచ్చులాగా పడిపోయింది. ఇక అప్పుడు ముక్కలు ముక్కలుగా అయితే చేసేసుకున్నాను. కావాలంటే మీరు ఇలా వెంటనే నిమిషంలోనే అయిపోవాల్సిన పని అనమాట షేపులుగా కట్ చేసుకోవడం. లేట్ చేస్తే ఇలా బిగుసుకుపోయి కట్ అవ్వదు అనమాట. నేను ఇదంతా గీరి వేసేసరికి లేట్ అయింది. అలా కోస్తున్నా కానీ కిందకి దిగలేదనమాట సరిగ్గా. అప్పటికే అయిపోయింది, బాగా టైట్ అయిపోయింది. ఇక అందుకని చెప్పేసి ఇక నేను వదిలేసేసాను. మీరు చేసుకోవాలనుకుంటే వెంట వెంటనే చేసేసేయాలి ప్రాసెస్. ఇక దిగట్లేదు కిందకి, టైట్ అయిపోయింది. ఇక అందుకని ఇక వదిలేసేసాను నేను. ఇక ఫ్యాన్ గాలి కిందకి అలా ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు వదిలేసేస్తే చూసారా, ఒక పది నిమిషాల తర్వాత మనం వేసిన దాన్ని అట్లా వెనక్కి తిప్పి కొడితే మంచిగా ఊడిపోయి వచ్చిద్ది. కొంచెం పచ్చిగా ఉందనుకుంటా, మధ్యలో మాత్రం ఓడలేదు, మిగతాదంతా ఊడింది. కానీ ఇక వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని స్టోర్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీ అంటే టేస్టీ అయినా చూసారుగా boondimitayi ఎలా తయారైపోయిందో, చాలా బాగా వచ్చింది. చూడ అంటే మనకి షేపులు రాలేదన్నమాట, కానీ ఇలా మంచిగా చిన్న చిన్న ముక్కలుగా అయితే విరుచుకొని స్టోర్ చేసుకోవడమే. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేయండి. అది భలే ఉన్నాయి అయితే మాత్రం చూసారుగా, చాలా అయితే చాలా బాగున్నాయి. ఖచ్చితంగా మీరు.